దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన యొక్క జయంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఒకటే అంశము, పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజశేఖర్ రెడ్డి గారు. యావత్ భారతదేశానికి ఆయన ఒక దిక్సూచి కిందన పేదలకి ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి వచ్చినా, జలు జబ్బు చేసినా, లేకపోతే యాక్సిడెంట్లు జరిగినా వాళ్ళు డైరెక్ట్ గా మృత్యువాత పట్టే పరిస్థితుల దగ్గర నుంచి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి పేదవాడు కూడా డైరెక్ట్ గా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుని మరి ఇవాళ పేదవాళ్ళందరికీ కూడా ఇలా బతుకుతున్నారు అని అంటే యావత్ భారతదేశానికి ఆరోగ్యశ్రీ ఒక దిక్సూచి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆయుష్మాన్ భారత్ అని తీసుకుని వచ్చింది. మరి అదే విధంగా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకునే పరిస్థితులు ఆ రోజుల్లో ఉండేది కాదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక పథకాన్ని తీసుకుని వచ్చి మరి కార్పొరేట్ స్కూల్స్ లోను కాలేజెస్ లోను పేద విద్యార్థులు కూడా ఎంబీబీఎస్ చదువులు చదివించే పరిస్థితులు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన సందర్భం. మరి ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఒక యుగం, ఒక స్వర్ణయుగం. తండ్రికి మించిన తనయుడి కింద జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్థాయిలో పథకాలు తీసుకుని వచ్చి అమ్మఒడి, పేద పిల్లలు పనులకు కాదు బడులకు వెళ్ళాలి అని చెప్పి అమ్మఒడి అని ఒక తల్లికే నేరుగా డబ్బులు ఇచ్చి మరి ఆ యొక్క అద్భుతమైన పథకము. మరి అదే విధంగా నాడు నేడు అని స్కూల్స్ ని ఒక రూపురేఖలు మారుస్తూ పేద విద్యార్థులు అందరూ కూడా సిబిఎస్ఈ, అదేవిధంగా ఐబీ ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే పరిస్థితులు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి తూట్లు పొడిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక మోసపూరితంగా ఇవాళ అధికారంలోకి వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అద్భుతమైన పరిపాలనకి మరి ఈ యొక్క దుష్ట శక్తులన్నీ కూడా కలిసి వచ్చాయి. మరి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల యొక్క దీవెనలతో, దేవుడి యొక్క దయతో ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చి మళ్ళీ బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలని మళ్ళీ ఉన్నత స్థాయికి తీసుకెళ్లే కార్యక్రమము జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ ఇవాళ ఎనిమిదో వార్డులో మరి మా రెడ్డి గారి ఆధ్వర్యంలో, సత్తిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పేదలకి అందరికీ కూడా దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని మరి ఇవాళ ఇవాళ ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. వీరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you. ప్రతి పేదవాడు కూడా గతంలో చూస్తే ఏదైనా ఒక వ్యాధి కానీ జబ్బు కానీ యాక్సిడెంట్ కానీ అయితే నేరుగా ఆయన మృత్యువాత పడే పరిస్థితుల నుంచి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అద్భుతమైన పథకము ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం తీసుకొచ్చి పేదవాడికి ఏ కష్టం వచ్చినా నేరుగా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే సందర్భం. మరి అదేవిధంగా పిల్లలందరినీ కూడా పెద్ద పెద్ద చదువులు చదివిస్తూ మరి ఇవాళ చాలా మంది ప్రయోజకులు అయ్యారు అని అంటే ఆయన తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్. మరి తండ్రికి తగ్గట్టుగానే తనయుడు కూడా మరి ప్రతి రాజశేఖర రెడ్డి గారు పెద్ద పెద్ద చదువులు చదివిస్తే చిన్నపిల్లల్ని పనుల్లోకి పంపించే పరిస్థితుల నుంచి అమ్మఒడి అనే ఒక అద్భుతమైన పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చి మరి అమ్మఒడి అనేది ఒక అద్భుతమైన పథకం. మరి అదే విధంగా రాజశేఖర రెడ్డి గారు మరి అకాలమైన మృత్యు మరణం జరిగిన తర్వాత కొన్ని వందల గుండెలు ఆగిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడుగా ప్రతి ఒక్కరిని కూడా ఓదార్స్తూ మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రజల పక్షాన్ని నుంచుని పేదవాడు బడుగు బలహీన వర్గాలు పక్షాన్ని నుంచుని మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. కొన్ని దుష్ట శక్తులన్నీ కూడా కలిసి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ఓడించడం జరిగింది. అది ఈవీఎంలు కావచ్చు, రకరకాల కారణాలతో కావచ్చు. మళ్ళీ దేవుడి దయతో ప్రజల యొక్క దీవెనతో ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి రాష్ట్రానికి మరింత సుపరిపాలన అందిస్తారనే అంశంతో మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క దివ్య ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పైన, మనందరి పైన, రాష్ట్ర ప్రజలందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు. గట్టిగా చెప్పండి అమ్మా, అందరూ ఇలా తిరిగి గట్టిగా అమర్ రహే చెప్పండి. అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు. చేతులు పైకెత్తండి. అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు.